Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలుపుతున్నాం. ప్రియమైన వార్లారా, బాగున్నారా? ఈ సమయంలో దేవుని ప్రజలారా, దేవుని వాక్య భాగం దగ్గర రావడం ప్రతి ఉదయకాలం దేవా నాతో మాట్లాడు అని చెప్పి మనము దేవుని వాక్యం దగ్గరకు రావడం ఎంతో మంచిది. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. చాలా మంచిదండి. బ్రతికించి నెమ్మదినిచ్చే వాక్యం దగ్గరికి వస్తున్నారా? మీకు చాలా నెమ్మదిని ప్రభు ఇస్తాడు. మీ సమస్యల్లో, మీ ప్రతి కలవరంలో కొంత నెమ్మది కలుగుతుంది. దేవుని వాక్యము చక్కగా ప్రతిరోజు వినండి, ప్రభు నాతో మాట్లాడని. ఎందుకంటే మనల్ని క్రమపరుస్తుంది, ఆయన చిత్తంలో మనం నడిపించేది దేవుని వాక్యం. ఒక మానవుడు ఎలా బ్రతకాలో, ఎలా ముందుకెళ్ళాలో, ఎలా జీవించాలో, ఏం చేయాలో, ఎలా ఉండాలో చెప్పేదే ఈ పరిశుద్ధ గ్రంథం. కనుక ప్రియమైన వారులారా, చాలామంది ప్రార్థనా అవసరాలు కోరుతున్నారు. ముఖ్యంగా ఈ వీడియో లైక్ చేయడం ద్వారా చాలామందికి వెళ్తుంది, మరి అనేకులు దీవించబడడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. అదే సమయంలో మీ ప్రార్థనా అవసరాలు కూడా తెలియజేస్తూ రండి. కాబట్టి మీ గురించి చివరిలో మేము ప్రార్థన చేస్తాం. ఎవరు ప్రార్థన చేయట్లేదు అనుకోవద్దు. తప్పకుండా మీ కొరకై మేము చివరిలో ప్రార్థన చేస్తాం. రండి, రాజులు 2వ గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనం. 19వ వచనం, నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఇక్కడ ఒక మంచి రాజును గురించి మనం చూస్తున్నాం. ఆ రాజు యూదావారికి ఒక గొప్ప రాజు. ఆయన పేరు యోషియా. 8 ఏళ్ల వయసులో యెరూషలేమును 31 సంవత్సరాలు ఏలినవాడు. చాలా మంచి పరిపాలన చేశాడు. మిగతా రాజులు చేయలేని పనిని యోషియా జరిగిస్తూ వచ్చాడు. నిజంగా దేవుని కొరకు రోషం కలిగి దావీదు ఎలా ప్రవర్తిస్తూ వచ్చాడో ఆ ప్రవర్తనకు సరిగా ప్రవర్తిస్తూ కుడికి కానీ ఎడమకు కానీ తిరగక చక్కగా జీవించినవాడు. అయితే మందిరంలో ఒక ధర్మశాస్త్రపు గ్రంథము దొరుకుతూ వచ్చింది. ఆ గ్రంథాన్ని చదివినప్పుడు అందులో దేవుని ప్రజలు దేవుని ఆజ్ఞను మీరిపోయిన సందర్భాలు కనబడ్డాయి. అర్థమైందా? జనులు అందుకు దేవుని కోపము దేవుని ప్రజల మీదకి రాబోతుందన్న విషయము ఆ ధర్మశాస్త్రపు గ్రంథంలో రాయబడి ఉంది.
దేవుని కోపం మన మీద అధికంగా మండబోతుందని ఆ విషయాలు ఆ గ్రంథములు ఎప్పుడైతే చదువుతూ వచ్చాడో, ఆ వింటూ వచ్చాడో, ప్రియమైన వాళ్ళరా, ఇక చాలా భయపడిపోయాడు. అంటే ఆ దేశం మీదకి రాబోతున్నటువంటి కీడు 16వ వచనం నేను చదువుతున్నాను. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజు చదివించిన గ్రంథములో రాయబడి ఉన్న కీడంతటిని ఏది విడిచిపెట్టకుండా నేను ఈ స్థలం మీదకిని దాని కాపురస్తుల మీదకి రప్పింతును. హుల్దా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తున్నాడు ప్రవక్తని, ఈ ప్రాంతం గురించి ఏది రాయబడి ఉందో అదంతా, ఆ కీడంతా రాబోతుంది. దేవునికి రోషం పుట్టించారు, దేవునికి కోపం పుట్టించారు. నా కోపం ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులుకుంటుందని చెప్తున్నాడు. నిజంగా మిత్రులారా, నిజంగా మన జీవితాలు ఎలా ఉన్నాయి? జాగ్రత్త పడదాం. వాని వాని క్రియలు బట్టి ప్రతిఫలం, అవి మంచివైనా చెడ్డవైనా. ఇప్పుడు చెట్టు దగ్గరికి వెళ్తామండి, కొడతాము, కింద పడుతుంది, తింటాము. ఆ ఫలాన్ని బట్టి చెట్టు ఎలాంటిదో చెప్పగలమండి, అంతేనా కాదా? చెడ్డ క్రియలు చేసి నేను మంచివానని నేను చెప్పుకున్నంత మాత్రాన అవుద్దా? కాదు కదండి. మన జీవితంలో మనము ఏ క్రియలు చేస్తామో ఆ క్రియల ప్రతిఫలాన్ని అనుభవిస్తాం కదండి. కష్టపడి దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే దానికి తగిన బహుమానం ఉంటుంది. అసలు ఏ భయం లేదనుకో, ఇప్పుడు యోసేపు దేవునికి భయపడేవాడు, దానికి తగిన ప్రతిఫలం ఉంది. చెరసాల్లో ఉండి ఇబ్బంది పెట్టని ఏమన్నా కానీ దేవుడు చూస్తున్నాడు, దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు. కాబట్టి వీళ్ళు దేవునికి రోషం పుట్టించారు, కోపం పుట్టించాడు. దానికి గాను ఆ ప్రాంతం మీదకి దేవుని కోపం అధికంగా వచ్చింది, రాబోతుందని ప్రవక్తిని ద్వారా కూడా దేవుడు చెప్పిస్తున్నాడు. ఆ దొరికిన ప్రతిలో ఈ భయంకరమైన విషయాలు విన్న యోషియా రాజు ఇక భయపడిపోయాడు. అప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ మాటలు నేను చెప్పిన మాటలను ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధి దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి. అర్థమైంది? రాజు ఈ మాటలు ఎప్పుడైతే విన్నాడో, తెలుసుకున్నాడో, ఇప్పుడు మెత్తని మనసు కలిగి దేవుని సన్నిధిలో తన దీనత్వాన్ని ధరించుకొని బట్టలు చింపుకొని కన్నీళ్లు పెడుతున్నా, అయ్యా ఈ కీడంతా తప్పించు ప్రభువా. భక్తులందరూ కూడా బాగా ప్రార్థన చేశారు, దేవుని పాదాలు పట్టుకున్నారు.
రాబోయే కీడును తప్పించమని దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకున్నారు. ప్రీతముడు, చెల్లి, మన మీదికి రాబోతున్న కీడును తప్పించమని ఆయన పాదాలు పట్టుకుంటే ఎంత బాగుంటుంది. మనం చేసే క్రియలను బట్టి, మన తలంపులను బట్టి, మన ఆలోచనలు బట్టి, మన సమస్త విధములైనటువంటి చెడుతనాన్ని బట్టి మన మీదికి, మన కుటుంబం మీదికి యోనా చేసిన పొరపాటును బట్టి ఆ ప్రాంత ప్రజలకు, క్షమించండి, ఆ ఓడలో ఉన్న వారికి ఎంత కీడు రాబోతుందో అర్థమైందా? ఎవరిని బట్టి ఈ కీడు అంటే యోనాన్ని బట్టే. అర్థమైందా? ఎవరిని బట్టి ఈ కీడు? ఒకవేళ నిన్ను బట్టేమో, నీ కుటుంబం ఇలా ఉందేమో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నిన్ను బట్టి అయితే మారు మనసు పొందు, దీనుడుగా ఆయన పాదాలు పట్టుకో, ఆయన పాదాలు పట్టుకో. ప్రభువా నన్ను క్షమించు, నన్ను బట్ట నన్ను మన్నించు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేసుకో. ప్రభువే నీకు సహాయం చేస్తాడు. ఒక సందర్భంలో సౌలు గురించి ఇలా రాయబడి ఉంటుంది. సౌలు గురించి సమూయేలు 2వ గ్రంథం 21వ అధ్యాయం, నేను మొదటి వచనం చదువుతున్నాను. దావీదు కాలమున 3 సంవత్సరములు విడవకుండా కరువు కలగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఇలాగ సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసిన గనుక అతనిని బట్టి నరహంతకుడు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను. 3 సంవత్సరాలు కరువు ఎందుకు కలిగింది ప్రభు అని దావీదు ప్రార్థన చేస్తే దావీదు గారికి దేవుడు చెప్తున్నాడు, గిబియోనీయులను హతం చేశాడు సౌలు, అతని కుటుంబీకులు ఇబ్బంది పెట్టారు, అందుకే ఈ కరువు రాబోతుంది, అందుకే ఈ కరువు వచ్చింది. ఎవరిని బట్టి అంటే సౌలును బట్టి. ఈరోజు నిన్ను బట్టి నన్ను బట్టి ఏమన్నా కరువు వస్తుందేమో, సమస్యలు వస్తున్నాయేమో. ఈరోజు సంఘాల్లో మనుషులు బట్టి సమస్యలు వస్తున్నాయి, చాలా సమస్యలు వస్తున్నాయి. ఎంతకాలం ఉంటావు? రాజే తగ్గించుకొని, ప్రభువా, ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడిన విషయాలు వారి మీదకి రాబోతున్న దేవుని కోపాన్ని తగ్గించడానికి దీనుడై బట్టలు చింపుకొని కన్నీళ్ళు రాలుస్తూ ఉంటే నీ హృదయం కరగట్లేదా? నువ్వు చెప్పగలవా నన్ను బట్టే? యోనా వాళ్ళు చెప్పగలవా నన్ను బట్టే, నన్ను బట్టే ఈ నష్టం, నన్ను బట్టే ఈ కీడు, నన్ను బట్టే ఈ సమస్యలు, నన్ను బట్టే. తగ్గించుకొని ప్రార్థన చేసావా ఎప్పుడైనా?
కుటుంబానికి భారం అయిపోయావు, భర్తకు భార్య భారం అవుతుంది, భార్య భర్తకు భారం, పిల్లలు భారం అవుతున్నారు. సంఘంలో ఓ సేవకుడా నువ్వు సంఘానికి భారం అయిపోయావా? ఓ విశ్వాసి, సంఘానికి నువ్వు భారం అయిపోయావా? సంఘానికి ఏమైనా కీడు తెచ్చి పెడుతున్నావా? జాగ్రత్త, పశ్చాత్తాపడు, కన్నీళ్ళు రాల్చు. నీ మీదకి రాబోతున్న నిజంగా మనం చేసిన క్రియలను బట్టి వచ్చే కీడు మనమే కాదు అనేకులు అనుభవించాల్సి వస్తుంది. కనుక అక్కడ ఆ మాటలు విన్న రాజుగారు, అరే ఇంత వ్యతిరేకంగా చేశారా, ఇంత కీడు ఉందా అని కన్నీళ్ళు రాల్చాడు. అప్పుడు దేవుడే హుల్దా ప్రవక్తని ద్వారా చెప్పిస్తున్నాడు, నువ్వు ఎంత నమ్మకంగా, ఎంత ఇక నువ్వు నెమ్మదిగా వెళ్తావు. అర్థమైందా? నేను నిన్ను నీ పితరులతో చేర్చుదును, నువ్వు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడదు. నేను ఈ స్థలం మీదకి రాబో కీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు. అర్థమైందా? ఎందుకంటే దేవుడు తన ప్రజలకు నెమ్మదినిస్తాడు. ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడి, అంటే ఇది ఏం జరగబోతుంది? బబులోను చెర జరగబోతుంది. వాళ్ళు వచ్చి వీళ్ళను ఆ ప్రాంతాన్ని నాశనం చేసి, మందిరాన్ని కాల్చి, అంతా నాశనం చేసి, ప్రజలను చాలామందిని చిత్రహింసలు చేసి ఇబ్బంది పెట్టబో సమయం ఆసన్నమైంది. అయితే ఆ కీడు నువ్వు చూడవు. అర్థమైంది? ఎందుకంటే దేవుడు తన భక్తులకి నెమ్మదినిస్తాడు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. కీడు చూడకుండా ఉండాలంటే ఆయన పాదాలు పట్టుకోవడమే, ప్రభా నువ్వే దిక్కని చెప్పడమే, వేరే అవకాశం లేదు. ఎందుకంటే మనం పాపం చేసిన వారం, దౌర్భాగ్యులం. పాపిని నేను తప్పితి భువిలో రక్షించెడి వారెవరు? ఓ ప్రభు యేసు నిరీక్షణతో నీ దరికి చేరితిని. జన్మముతోనే అపవిత్రుడను, నా స్వభావమే పాపం. జన్మముతోనే అపవిత్రుడను, నా స్వభావమే పాపం. క్రియలలోను మాటలయందు నీకు విరోధినైతిని. క్రియలలోను మాటలయందు నీకు విరోధినైతిని.
పాపిని నేను తాపితి భువిలో రక్షించెడి వారెవరు? ఓ ప్రభు యేసు నిరీక్షణతో నీ దరికి చేరితిని. కాబట్టి చక్కగా ఆయన సన్నిధికి రాగలిగి క్షమాపణ కోరుకుంటే కీడంతా దేవుడు తప్పిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. దేవా, నిజమే ప్రభువా, వారు చేసినటువంటి పనులను బట్టి రాబోయేటువంటి శిక్ష నిజమే. మేము చేసే పనులను బట్టి, మా క్రియలను బట్టి ఎంతో నా తండ్రి శిక్ష ఉంది, ఎంతో కీడు ఉంది. ఆ రోజు ఇశ్రాయేలీలు చేసిన శిక్షను బట్టి, నాయన క్రియలను బట్టి ఎంతో కీడు ఉంది నాయన. అది ఆ ధర్మశాస్త్ర గ్రంథంలో రాయిస్తూ వచ్చిన స్తోత్రాలు. దేవ, మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తూ ఉన్నాను. ఓ తండ్రి, మీకు ఎంతో వందనాలు నాయన. ఎప్పుడైతే రాజు కన్నీళ్ళు విడిచాడో, దీనుడైపోయాడో, అతని కాలంలో ఆ కీడేం లేదు. కానీ తర్వాత భయంకరమైన కీడు చూస్తున్నా. అలా పశ్చాత్తాపడిని సంధికి వస్తే నాయన కీడును తప్పించే దేవుడు, కీడును నాయన శాపమును ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు, నాయన కీడును మేలుగా మార్చగల సర్వశక్తిమంతుడ స్తోత్రాలు. మా ప్రజల మీదకి రాబోతున్న కీడును తప్పించండి నాయన. నాయన మరలా కరోనా అంటున్నారు, మీరే కనికరించండి, మీరే తప్పించమని ప్రార్థన చేస్తున్నా. యుద్ధాలు జరుగుతున్నాయి, తప్పించండి, సాయం చేయండి. ప్రార్థనా అవసరాలు కోరుతున్న మా ప్రియులందరి కొరకు మీ సన్నిధిలో వేడుకొనొచ్చు. వారి అవసరతలు అక్కర్లు తీర్చు ప్రభా, సాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రియులు అనేక మంది జ్ఞాపం చేసుకునండి. సోదరి విజయ్ కుమారి కర్నూలు జ్ఞాపం చేసుకునండి. ఆయన తన కుమారుడు లియో రక్షణ కొరకై, చిన్న కుమారుడు ఆయన ఎగ్జామ్స్ కొరకు మీరు సిద్ధపరచండి, సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా పరమ తండ్రి జ్ఞాపం చేసుకునండి. అన్న పాల ఎనోష్ అన్న కొరకై, ఎనోష్ పాలన కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన కువైట్లో ఉన్నాడు. ఏకుబేదు సహోదరి తన ఆరోగ్యం కొరకు, అన్న సర్టిఫికేట్స్ లైసెన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. ఈ విధంగా ప్రభు జ్ఞాపం చేసుకునండి. మా ప్రియులందరి కొరకే మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం, సహాయపడుతురండి నాయన. గొప్ప దేవ, అద్భుతములు చేయవాడా నీకు స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు. ఈ విధంగా జ్ఞాపం చేసుకునండి నాయన. నా పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపం చేసుకునండి, సాయం చేయండి నా ప్రభా. నాయన జ్యోతక్క తన యజమాని రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆదరించండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. కోవిడ్ కూడా విస్తరిస్తూ ఉండగా మీరే కృప చూపండి, సహాయం చేయండి, ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా మా గురించి ప్రార్థించండి బ్రదర్ అని ప్రార్థనా అవసరాలు కోరుతున్న ప్రతి ఒక్కరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం. కనికరించండి, సహాయపడుతురండి ప్రభువా. నాయన అద్భుతములు చేయవాడా నీకు స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు. సహాయం చేయండి, ఆదరించండి తండ్రి. ఆనందన్న జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ చిత్తానుసారంగా జాబ్ కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. గతంలో ప్రార్థనా వసతులు కోరిన వారి కొరకు ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.